ఉన్నాం మనం, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నాం. Konda Vishweshwar Reddy గారి నామినేషను, ఆ నామినేషన్ వేసి ఇప్పుడే వస్తున్నారు. సార్ వాళ్ళ వైఫ్ అక్కడ ఉంది, సంగీతారెడ్డి గారిని మీరు అక్కడ చూడవచ్చు. బీజేపీ కార్యకర్తలు పెద్ద మొత్తంలో పండగ వాతావరణం నెలకొంది. మొత్తం కొన్ని వేలాది మంది కార్యకర్తలను మీరు అందరు కూడా చూడవచ్చు. అన్న చెప్పండి, ఏం మాట్లాడతారు, ఎట్లా అనిపిస్తుంది అంతా చూస్తుంటే?
అన్న, ఈసారి చేవెళ్ళ గడ్డ బీజేపీ అడ్డా అనేది పక్కా. మేము బద్దం బాలెట్ సప్ ఉన్నప్పటి నుంచి విపరీతంగా ప్రయత్నం చేస్తున్నాము, కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది. అట్లనే వేవిటంగా ఉన్నది. పక్కా ప్రతి ఒక్కరు బీజేపీకి కొండగారికి వేసి ఈసారి గెలిపిస్తామని హామీ ఇస్తున్నాము. అట్లనే మీరు గమనించినట్టయితే మన రంజిత్ రెడ్డి ఉన్నాడు, ఒక పెద్ద గుడ్ల దొంగ, ఓ పెద్ద గుడ్ల దొంగ, పందికొక్కు లెక్క దాన తిని దాన దొంగతనం చేసిండు. ఆడ లాలు ప్రసాద్ యాదవ్ దాన దొంగతనం చేస్తే జైలు వేసిండ్రు. నెక్స్ట్ రంజిత్ రెడ్డిని ఈడ జైలు వేసేది. గుర్తుపెట్టుకో రంజిత్ రెడ్డి, నువ్వు ఏడు నుంచో వచ్చి ఈడ నీ ఏమేమో చెలాయిస్తున్నావు.
ఇక్కడ లోకల్ కదా,
లోకల్ కాదు, వరంగల్, వరంగల్ అయినది, వరంగల్ అయినది.
వరంగల్ నుంచి వచ్చిండా?
వికారాబాద్లో మన ద్యాచారంలో ఒక వంద ఎకరాలు ఉంటుంది, అంపలికాడ ఒక వంద ఎకరాలు ఉంటుంది. వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉండి కోళ్ల ఫారంలు ఉండి లోకల్లో ఒక్కనికి ఉద్యోగం ఇవ్వలేడు. ఒక్కనికి ఉద్యోగం ఇవ్వకుండా నీకు ఓట్లు అడిగితే ఎవడియ్యాలి, ఎవడేయాలి? నువ్వు ఏడు నుంచో వచ్చి నీ పాపం కట్టుకోనికే, నీ దందాలు చేసుకోనికే వీడికి వచ్చినావు. నీ నిన్ను ఎట్లా వచ్చినావో అట్లకంటే హీనంగా పంపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జాగ్రత్తగా ఉండు రంజిత్ రెడ్డి. మా విశ్వేశ్వరరెడ్డి గారి గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు, ఇష్టం ఉన్నట్టు విషం రెడ్డి అంటున్నాము మేము నిన్ను.
విషయం రెడ్డి అంటుండు కదా.
రంజిత్.
నామినేషన్ రోజే పెద్ద జన బీజేపీ కార్యకర్తలు నామినేషన్ రోజే పెద్ద జన బీజేపీ కార్యకర్తలు.
నామినేషన్ రోజే పెద్ద జన బీజేపీ కార్యకర్తలు నామినేషన్ రోజే పెద్ద జన బీజేపీ కార్యకర్తలు.